ఇప్పటి వరకు లేని విధంగా జూనియర్ కళాశాలలో కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేసేందుకు ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేసింది. అందుకు భాగంగానే విద్యాశాఖ మంత్రి అయినటువంటి nara lokesh ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడం అయితే జరిగింది. ఈ యొక్క పథకంపై అసలు విద్యార్థులు ఏమనుకుంటున్నారు, లోకేష్ గారికి సంబంధించి విద్యార్థులతో ఇంటరాక్షన్ ఎలా ఉంది, వారి మాటలోనే అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇంత పెద్ద ప్రోగ్రామ్కి నువ్వు లోకేష్ అన్న పక్కనే ఉండి యాంకరింగ్ చేసావు కదా, ఎట్లా అనిపించింది?
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలాగే నాకు ఒకటి బాగా అనిపించింది ఏంటంటే, రాజకీయ పార్టీల్ని ఏది అంటే రికగ్నిషన్ చేయకుండా పిల్లల కోసం అంటే ఎడ్యుకేషన్ గ్రోత్ అనేది చేయడం వల్ల కంట్రీని డెవలప్ చేసుకోవడం అనేది ఆయన వ్యూ అనేది నాకు చాలా నచ్చింది.
ఈరోజు మీ కాలేజ్ నుంచి లోకేష్ అన్న మిడ్ డే మీల్స్ని స్టార్ట్ చేయడం ఫర్ జూనియర్ కాలేజెస్కి ఎట్లా అనిపించింది?
ఫస్ట్ ఎప్పుడు లేనిది ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు అన్ని గవర్నమెంట్ కాలేజ్ కి అప్లై చేయడం ఈ మిడ్ డే మీల్స్ ప్రోగ్రామ్ చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ ప్లస్ ఒక్కొక్క కాలేజెస్ కి ఒక్కొక్కరికి వెళ్ళడం, అలా మా కాలేజ్ సెలెక్ట్ చేసుకుని nara lokesh గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు రావడం చాలా హ్యాపీగా అనిపించింది. సీసీ క్యాంప్స్ గురించి బయట పెట్టించండి సార్ అని అన్నాం. అప్పుడు మాట్లాడినప్పుడు చాలా భయం వేసింది. కాకపోతే ఆయన సార్ ఆన్సర్ ఇచ్చిన దానికి ఒక సెకండ్ కూడా ఆలోచించకుండా వెంటనే చెప్పడం ఆన్సర్ మాత్రం చాలా హ్యాపీ. మాట్లాడే అన్నిటికీ ఆయన ఆన్సర్ ఇచ్చింది చాలా బాగుంది. అసలుకి ఎక్స్పెక్ట్ చేయలేదు అలాంటి మాట్లాడతారని. అలానే మిడ్ డే మీల్స్ తో మాతో పాటు కూర్చొని తింటారు అనుకోలేదు, కూర్చున్నారు, అలానే బాగా మాట్లాడారు.
లోకేష్ సార్ మా కాలేజీని సెలెక్ట్ చేసి ఈ కాలేజీకి వచ్చి ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారు. I feel so proud, I'm very happy.
Sir చాలా ఆనందంగా ఉంది సార్. ఆయన ఇక్కడ దాకా వచ్చి ఇంటరాక్ట్ అవ్వడం, ఏం మా సమస్యలు ఏమేమి ఉన్నాయని అడగడం, అందరితో కలవడిగా మాట్లాడడం, అమ్మ చెల్లెళ్ళారా అని చాలా ఆనందంగా ఉంది సార్.
మాకు చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే ఇప్పటిదాకా కాలేజ్లో అన్నం పథకం ఇప్పటిదాకా రాలేదు. మేము వచ్చిన తర్వాత రావడం మాకు ఇంకా ఆనందంగా ఉంది.
అసలు లోకేష్ అన్నే డైరెక్ట్గా వచ్చి మేము మీకోసం ఈ మధ్యాహ్న భోజనం పథకం తీసుకొస్తున్నాం అని అది పర్టికులర్గా మీ కాలేజ్కి వచ్చి చెప్పడం ఎట్లా అనిపించింది?
చాలా గర్వంగా అనిపించింది అన్న. ఎందుకంటే ఎన్ని కాలేజీలు ఉంటుండగా పర్టికులర్గా మాదే సెలెక్ట్ చేశారంటే ఉంటుంది కదా, మంచిగా చాలా హ్యాపీగా కూడా అనిపించింది మాకు. ఆ ఎండలో అలా నడిచి వెళ్ళి మళ్ళీ నడిచి రావాలి అంటే ఎవరికి రాబోద్దు అట్లా. మధ్యాహ్నం వస్తాం, పడుకుని పోతాం ఎండలో, ఏమి ఇలా పెట్టడమే బెటర్.
చాలా సంతోషంగా అనిపించింది అన్న, బాగుంది.
లోకేష్ సార్ అలాగా మా గురించి అంత కేర్ తీసుకున్నందుకు మాకు ఒక హ్యాపీ.
వారు పెద్దవారైనా కానీ ఫ్రెండ్లీగా మాట్లాడారు, దానికి సంతోషంగా ఉంది. ముందు ఏం చెప్పినా కానీ ఇక్కడ ప్రాబ్లమ్స్, ఎటువంటి ప్రాబ్లమ్స్ చెప్పినా కానీ ఇప్పుడు సీసీ కెమెరాలు చెప్పారు, రేపే నేను ఇంప్లిమెంట్ చేస్తానని చెప్పారు చూడండి, అది నాకు చాలా బాగా అనిపించింది. He's perfect as a educational minister అనిపించింది నాకు.
అంటే చూడడం ఫస్ట్ టైం, డైరెక్ట్గా చూడడం ఫస్ట్ టైం, చాలా హ్యాపీగా అనిపించింది. నేను చూడడం అంటే క్లోజ్లో చూసాం కాబట్టి కొంచెం థ్రిల్గా అనిపించింది.
లోకేష్ అన్న ఇందాక ఒక విషయంలో బాధపడ్డాడు. ఎట్లా అంటే ఈ కాలేజీ కేవలం 2.5 2 రేటింగ్స్ తోనే ఉంది, పాస్ పర్సెంటేజ్ కానీ పర్ఫార్మెన్స్ పర్సెంటేజ్ కానీ అని. ఖచ్చితంగా మీ నుంచి ఆ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాడు అన్న, దీన్ని ఇంక్రీజ్ చేస్తారు అని చెప్పి. మరి మీరు ఇస్తారా అది?
ఇన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నారు లోకేష్ సార్ అంటే ఇది వరకు అసలుకి ఎప్పుడు టెక్స్ట్ బుక్స్ గవర్నమెంట్ అలా ఏం లేదు, టెక్స్ట్ బుక్స్ ప్రొవైడ్ చేయలేదు, ఎడ్యుకేషన్ పరంగా చాలా డల్గా ఉన్నాము. కానీ ఇప్పుడు ఇన్ని ప్రొవైడ్ చేసినప్పుడు, ఇన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నప్పుడు మేము ఖచ్చితంగా దాన్ని ఇంప్రూవ్ చేస్తాము, పర్సంటేజ్ ఎక్కువ తెస్తాము, దానికి రెట్టింపులుగా ఉంటాము.
డిసప్పాయింట్ అయ్యారు కానీ ఆ డిసప్పాయింట్ అయిన దానికి కూడా ఆయన అభివృద్ధి చేద్దాం అనుకున్నారు. ఇప్పుడు అకాడమిక్ మన పర్సంటేజ్ బాగోలేదు, ఇంప్లిమెంట్ చేద్దాం ఏమని చెప్పారు. మీరు అకాడమిక్ పర్ఫార్మెన్స్ మీది బాగుంటే మీ కాలేజ్ని ఇంకా ఇంప్రూవ్మెంట్ చేద్దామని చెప్పారు. మళ్ళీ ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ బాగోలేదని చెప్పారు. కంపల్సరీ మీరు మంచి ప్రోగ్రెస్ చేస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కూడా ఇంప్రూవ్ చేద్దామని చెప్పారు కదా.
చేస్తాం సార్, 100% మేము ఇంప్రూవ్ అవుతాం సార్. మా లెవెల్ బెస్ట్ మేము చూపిస్తాం సార్. సార్ అప్పుడు అంటారు వచ్చి, అవునమ్మా మీరు చేశారు, నేను కూడా చేస్తానని చెప్పి అంటారు.
కానీ మీ కాలేజ్కి 2 పాయింట్ రేటింగ్ ఉంది అని చెప్పి లోకేష్ అని చెప్పాడు ఇందాక. మరి దాన్ని మీకోసం ఇంత చేశాడు కదా, దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారా?
చేస్తాం, కంపల్సరీగా చేస్తాం అన్న. ఆ 2 పాయింట్ రేటింగ్ తర్వాత వచ్చేపాటి 5 పాయింట్ అని చెప్తారు.
ఖచ్చితంగా.
మేమందరం కలిసి సపోర్ట్ చేస్తాం.
యా, ఖచ్చితంగా ట్రై చేస్తాం, నెరవేర్చడానికి ట్రై చేస్తాం. అన్నయ్య మా కోసం ఇంత చేస్తున్నాడు కాబట్టి మేము కూడా అన్నయ్య కోసం ఏమైనా చేయాలి కాబట్టి ఖచ్చితంగా ట్రై చేస్తాం.
చాలా గర్వంగా అనిపించింది అన్న. అక్కడైతే నాకు ఇంకా ఏడుపు కూడా వచ్చింది, ఏడ్చాను కూడా, గూస్ బంప్స్ కూడా వచ్చాను. చాలా బాగా అనిపించింది.
మధ్యాహ్న భోజన పథకం పెట్టడం వల్ల ఏంటంటే పిల్లల్లోని డ్రాప్ అవుట్స్ అనేవి తగ్గుతాయి సార్. చాలా మంది కూడా లంచ్ బాక్స్ తెచ్చుకో, ఎందుకంటే వీళ్ళందరూ కూడా BPL, below poverty line, so వాళ్ళు లంచ్ బాక్స్ తెచ్చుకోలేకపోతున్నారు. ఈ పథకం వల్ల ఏంటంటే మాక్సిమం మా గవర్నమెంట్ కాలేజీలో ఉన్న పిల్లలందరూ కూడా లబ్ధి పొందుతారు సార్. మంచి పోషకాహారం అంటే అన్ని రకాల విటమిన్స్, మనకి కాల్షియం అన్ని అవసరమైన, ఎందుకంటే అమ్మాయిలు ముఖ్యంగా హెచ్పి శాతం తక్కువ ఉంటుంది, దానికి అవసరమైన రాగి మాల్ట్ చిక్కీలు అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది మాత్రం చాలా ప్రయోజనకరము. నెక్స్ట్ టైం మేము ఇంకా అడ్మిషన్స్ పెంచుకోవడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది సార్ మధ్యాహ్న భోజన పథకం అనేది ఉండడం వల్ల. ఈ పథకం వల్ల ముఖ్యంగా మాకు లోకల్లో ఉన్న కాలేజ్ మాత్రం మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం.
మేమందరం అయితే చాలా హార్ట్ఫుల్ గా thanks చెప్తాం డిప్యూటీ సీఎం కి, సీఎం కి, లోకేష్ గారికి, అందరికి. ఎందుకంటే చాలా పేరెంట్స్ కి ఒక పని తగ్గినట్టు ఉంటది. వాళ్ళు వర్క్ చేసి మార్నింగ్ లేసి అన్ని చేస్తారు. మనకి ఇక్కడ ఫుడ్ వస్తుంది ఇప్పుడు, దానివల్ల పేరెంట్స్ కి ఒక మా పిల్లలు తింటున్నారు అన్న తృప్తి ఉంటది. మాకు కూడా తింటున్నాం కాబట్టి ఒక హ్యాపీనెస్. Thanks, చాలా thanks అందరికి.
బయట ఫుడ్ ఎక్కువ తినే వల్ల, హెల్త్ పాడు చేసుకున్న వల్ల కాకుండా ఈ ఫుడ్ తింటే చాలా బాగుంటది అని అంటారు. Thank you for mid day meals.
ఈ పథకం వల్ల అయితే ప్రతి ఒక్క స్టూడెంట్ కి కూడా చాలా ఉపయోగం ఉంది. చాలా మంచి పథకం. ఎందుకంటే కాలేజ్ కి వచ్చిన పిల్లలు ఉదయాన్నే స్టార్ట్ అయిపోతూ ఉంటారు. 7 o'clock కి స్టార్ట్ అయిన పిల్లలు కూడా ఉంటారు. ఏంటంటే వాళ్ళు చాలా మంది మార్నింగ్ ఫుడ్ తీసుకోరు. అలాంటి పిల్లలు చాలా మంది ఉన్నారు. సిక్ అయిపోయిన పిల్లలు ఉన్నారు. ఈ ఫుడ్ అన్న తీసుకోవడం వల్ల వాళ్ళైతే హెల్దీగా చాలా చక్కగా ఉంటారండి. ఒక్క అమ్మాయి కూడా సిక్ అయ్యే ఛాన్స్ లేదు. చాలా మంచి ఫుడ్ అన్నది అందిస్తున్నారు.
చాలా ఉపయోగం ఉంది సార్. ఎందుకంటే మార్నింగ్ చాలా ట్రావెల్ చేసి రావాల్సి వస్తుంది. మార్నింగ్ మమ్మీ వాళ్ళ డ్యూటీస్ కి గట్రా వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే మేమే కుక్ చేసుకొని ఒక్కొక్కసారి మేమే తినకుండా వచ్చేస్తాం. చాలా ఆకలిగా ఉంటది. బయట కొనుక్కొని వల్ల జంక్ ఫుడ్ అవన్నీ తింటే స్టమక్ పెయిన్ అవన్నీ పెడుతున్నారు. ఇప్పుడు సీఎం సార్ పెట్టినవి కొంచెం హెల్తీగా ఉంటది అని అనుకుంటున్నాను.
ఈ పథకం ద్వారా చాలా మంది పిల్లలకి, దూర ప్రాంతాల నుంచి వచ్చిన పిల్లలకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. ఎందుకంటే చాలా మంది పిల్లలు దూరం నుంచి రావడం వల్ల ఒక్కొక్కసారి ఫుడ్ తీసుకురాకపోవడం, లంచ్ బాక్స్ తెచ్చుకోకపోవడం వల్ల చాలా మంది నీరసంతో ఇటు చదువుకోలేక
స్థితిలో ఉండడం వల్ల గవర్నమెంట్ మంచి ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రారంభించింది.
మధ్యాహ్న భోజనం పథకం ప్రవేశపెట్టారు కదా, మీకు ఏమనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. మేము చాలా కష్టపడి మా పేరెంట్స్ మరి మధ్యాహ్నం కావాల్సినవన్నీ తెప్పిస్తారు. మరి చాలా కష్టపడి ఇంటి దగ్గర వండి తెచ్చుకోవడం వల్ల కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది. కానీ డొక్కమ్మ పథకం పెట్టడం ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మధ్యాహ్నం భోజనం పథకం పెడుతున్నారని.
ఫుడ్ బాగానే ఉంటుంది. మేము ఇక్కడ తినడం వల్ల మా పేరెంట్స్ కూడా కొంచెం ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఉదయాన్నే లెగిసి వండడం వల్ల చాలా లేట్ అవుతుంది కాలేజ్ కి. బట్ ఇక్కడ పెడుతున్నారు కాబట్టి పర్లేదు.
ఇలా పథకం పెట్టడం వల్ల ఎవరికి ఒక పూట తినే వాళ్ళకి మంచి ఆహారం దొరుకుతుంది. ఈ ఆహారం ద్వారా రోజుకి 1200 క్యాలరీలు, 120 గ్రాముల ప్రోటీన్ పిల్లలకు అందుతుంది. ఇంత ఆహారం తినడం వల్ల వాళ్ళు క్లాసుల్లోనే కాదు, ఏ యాక్టివిటీలో అయినా చాలా చురుగ్గా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటారు.
ఇలా మా పేరెంట్స్ తక్కువ శాలరీ అది వచ్చిన వాళ్ళకి, టైం సరిపోకుండా ఉన్న వాళ్ళకి, మా మమ్మీ వాళ్ళకి అందరికీ ఫుడ్ అది వండి పెట్టడానికి వీలవుతూ ఉంటది. ఇప్పుడు ఇలా పెడుతున్నప్పుడు హాస్టల్ ఫుడ్ కూడా కొంతమంది హాస్టల్లో తింటున్న వల్ల వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ అవి అయిపోతున్నాయి, హెల్త్ ఇష్యూస్ చాలా వస్తున్నాయి. కాబట్టి వాళ్ళకి కూడా ఈ ఫుడ్ తినడం వల్ల కొంచెం హ్యాపీనెస్ వస్తది. నెక్స్ట్ హెల్త్ కూడా బాగుంటది అందరికీ.
ఈ మధ్యాహ్న భోజనం పథకం వల్ల అందరూ హెల్తీగా ఉంటారు. మళ్ళీ న్యూట్రిషనల్ వాల్యూ కూడా పెరుగుతుంది పిల్లలందరికీ. వాళ్ళు చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయడానికి కూడా వీలుగా ఉంటుంది. ఇది పథకం పెట్టడం వల్ల అందరికీ ఆనందకరంగానే ఉంది.
చాలా మంచి పని చేశారు అనిపిస్తుంది. చాలా మంది మధ్యాహ్నం పూట భోజనం తినకుండా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి వాళ్ళకి మధ్యాహ్నం భోజనం దొరుకుతుంది.
మంచి ఉపయోగం ఉంది. అంటే ఎంత కష్టపడి దూరం నుంచి కూడా వస్తారు. ఎంతో మంది కష్టపడి ఇక్కడ క్యారేజీలు అవి వండడం చాలా కష్టంగా ఉంటది. పథకం వల్ల చాలా మంది హ్యాపీగా కూడా ఉంటారు.